జై శ్రీరామ్, జై హనుమాన్. హనుమాన్ చాలీసా 6వ భాగంలో మనం అవమానాలను ఎలా భరించాలో, ఓటమిలో ఎలా నిలబడాలో చూశాం. ఇప్పుడు ఈ 7వ భాగంలో మన కళ్లకు అసాధ్యం అనిపించే పనులను హనుమంతుడి దయతో ఎలా సుసాధ్యం చేసుకోవచ్చో తెలుసుకుందాం. జీవితంలో ఒక్కోసారి మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, చుట్టూ చీకటి దారి, తెలియని అయోమయం. అప్పుడే మనకు గుర్తొచ్చే దేవుడు హనుమంతుడు. దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే. అంటే ఈ ప్రపంచంలో ఎంతటి కష్టమైన పనైనా సరే, నీ అనుగ్రహం ఉంటే అది అత్యంత సులభం అవుతుంది స్వామి అని అర్థం. భక్తులారా, హనుమంతుడి శక్తిపై మీకు నమ్మకం ఉంటే ఈ జ్ఞానాన్ని మరికొందరికి చేరవేయడానికి ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. హనుమంతుడి జీవితంలో అసాధ్యం అనే మాటే లేదు. సముద్రాన్ని దాటడం అసాధ్యం అనుకున్నారు అందరూ, కాని హనుమంతుడు లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవని పర్వతాన్నే తీసుకురావడం అసాధ్యం అనుకున్నారు, కాని ఆయన తెచ్చాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, హనుమంతుడు ఆ పనులు చేసేటప్పుడు నేను చేస్తున్నాను అని అనుకోలేదు, రామకార్యం చేస్తున్నాను అనుకున్నాడు. మన వ్యక్తిగత జీవితంలో కూడా ఏదైనా పెద్ద లక్ష్యం పెట్టుకున్నప్పుడు భయం వేస్తుంది. అప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటే, ఆ పనిని భగవంతుడికి అంకితం ఇచ్చేయండి. అప్పుడు ఆ భారం మీది కాదు, ఆ హనుమంతుడిది అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలాంటి మరెన్నో భక్తి విశేషాలు మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో జై హనుమాన్ అని తెలియజేయండి. నిజ జీవిత ఉదాహరణ. ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక విద్యార్థికి చదువు అస్సలు అబ్బేది కాదు. అందరూ తనని మందబుద్ధి అని పిలిచేవారు. తను కూడా తన వల్ల ఏదీ కాదు అని ఫిక్స్ అయిపోయాడు. అప్పుడు ఒక గురువుగారు అతనికి హనుమాన్ చాలీసాలోని ఈ భక్తిని రోజూ మననం చేసుకోమన్నారు. బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవనకుమార బల బుద్ధి విద్యా దేహుమోహి హరహు కలేశ వికార. ఆ అబ్బాయి నమ్మకంతో చదవడం మొదలుపెట్టాడు. హనుమంతుడు కేవలం శక్తివంతుడే కాదు, బుద్ధిమతాం వరిష్టం అంటే బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు. నెమ్మదిగా ఆ అబ్బాయిలో ఏకాగ్రత పెరిగింది. తనలోని భయం పోయి అసాధ్యం అనుకున్న సబ్జెక్టులను సులభంగా అర్థం చేసుకోగలిగాడు. చాలీసా మనకు మేధస్సును, ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. ముగింపు మిత్రులారా, 7వ భాగం సారాంశం ఒక్కటే. నీ సమస్య కొండంత ఉండొచ్చు, కాని నీ వెనుక ఉన్న హనుమంతుడు ఆ కొండనే ఎత్తగలిగే వీరుడు. అందుకే అసాధ్యమైనది ఏదీ లేదు. రేపటి 8వ భాగంలో మనం హనుమంతుడు మన ఆరోగ్యం మరియు శత్రు వినాశనం గురించి ఏం చెబుతారో తెలుసుకుందాం. ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. అందరిపైన హనుమంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్.